Hi friends, welcome to TET Tech. ఈరోజు 8th class Telugu text బుక్లో 5th lesson సందేశంలో బిట్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే బిట్స్లోకి వెళ్దాం. దేశ అభివృద్ధిలో శ్రమజీవుల పాత్ర కీలకమైందని, వీరికి ఎదురయ్యే కష్టాలు గుర్తించాలని చెప్పే పాఠం. ఏ మాతృభూమి, బి సందేశం, సి పయనం, డి చైతన్యమూర్తులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సందేశం అండి. నెక్స్ట్, ఖండకావ్యం లక్షణాలు ఏవి? ఏ ఆత్మాశ్రయ రీతి, బి వస్తుభావం, సి శైలి కవితా రచన, డి అన్నీ సరైనవి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అన్నీ సరైనవి. నెక్స్ట్, మంగళకాహళి పేరుతో దేశభక్తి గేయాలను రచించిన వారు ఎవరు? ఏ రాయప్రోలు సుబ్బారావు గారు, బి అడవి బాపిరాజు గారు, బి సి దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు, డి వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు. నెక్స్ట్, జాషువా దేని ద్వారా తన సందేశాన్ని పంపించాడు? ఎవరి ద్వారా పంపించాడు అనేది క్వశ్చన్. ఏ గబ్బిలం, బి పావురం, సి హంస, డి కాకి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గబ్బిలం అండి. నెక్స్ట్, క్రింది పద్య పాదాలను సరైన క్రమంలో అమర్చండి. ఏ భోజనము పెట్టువానికి భుక్తి లేదు, రెండోది వానరెక్కల కష్టము లేని నాడు, మూడోది వాడు చెమటలోటి ప్రపంచమునకు సస్యరమ పండి పులకింప సంశయించు. దీంట్లో కరెక్ట్ ఆర్డర్లో పెట్టాలంటే రెండవది ఫస్ట్ అండి, వానరెక్కల కష్టము లేని నాడు, తర్వాత నాలుగోది సస్యరమ పండి పులకింప సంశయించు, తర్వాత వాడు చెమటలోడ్చి ప్రపంచమునకు, నెక్స్ట్ లాస్ట్ లైన్ భోజనము పెట్టువానికి భుక్తి లేదు అనేది లాస్ట్ లైన్ అండి. ఇది బి అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్, నలుదిక్కులు గలుగు లోకమున దిక్కరియున్న ఖాళీ ఇచ్చి సుతం అని ఇచ్చాడు. ఖాళీలో సరిపోయే పదాన్ని గుర్తించండి అన్నాడు. ఏ భరతౌర్వర, బి క్షుధానల దగ్ధమూర్తి, సి అరుంధతి, డి నమాయకుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అరుంధతి అండి. నెక్స్ట్, ఈ సందేశం పాఠ్యభాగానికి మూల గ్రంథం ఏమిటి? A Firdausi, B Mumtaz Mahal, C Gabbilam, D కాందిశీకుడు. Correct option వచ్చేసి గబ్బిలం అండి. నెక్స్ట్, క్రింది పద్యపాలలో పాదాలలో సరైన దాన్ని గుర్తించండి. ప్రాతపట్టింపులు ఏ ప్రాతపట్టింపులు మొగమం చూడదు శకునంబుల్లోకమట్టి, బి వచ్చేసి శకునంబుల్ మొగమం చూడదు లోకమట్టి ప్రాత పట్టింపులు, సి వచ్చేసి లోకమట్టి శకునంబుల్ ప్రాత పట్టింపులు మొగమం చూడదు, డి వచ్చేసి మొగమం చూడదు లోకమట్టి శకునంబుల్ ప్రాత పట్టింపులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి అండి.
మనం పద్యం కరెక్ట్గా చదివితే ఇది ఎక్కడ ఉంది, ఏ లైన్లో ఉందనేది తెలుస్తుంది. నెక్స్ట్ జాషువా రాసిన ఈ నాటకాలలోని పద్యాలు వినని తెలుగువారుండరు. ఈ నాటకంలో A Rukmini Kalyanam, B Chidananda Prabhatam, C Satya Harishchandra, D Dhruva Vijayam. Correct option వచ్చేసి సత్య హరిశ్చంద్ర అండి. నెక్స్ట్ జాపురి మండలమునకు జక్కగా దక్షిణ భాగ భూములన్ పై పద్యం ఈ వృత్తానికి చెందింది. ఏ వృత్తము అన్నప్పుడు గణ విభజన చేయాలి. జా అన్నప్పుడు గురువు, జా అన్నప్పుడు గురువు వస్తుంది. పు లఘు, రే లఘువు, మండలం మం గురువు, ఢ లఘువు, లం గురువు, భూ లఘు, న లఘు, కు లఘు. జక్కగలో జ గురువు, ఖ అనేది లఘువు, గ అనేది లఘువు, ధ అనేది గురువు, క్షి అనేది లఘువు, అణ అనేది లఘువు అండి, ఇది లఘు. భాగ భా అనేది గురువు, గ అనేది లఘువు, భూ అనేది గురువు, ము అనేది లఘువు, లన్ అనేది గురువు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఏంటంటే భాగణం, భగణం, రగణం, నగణం, భరణ. నెక్స్ట్ మళ్ళీ భా, భరణ, బభ, రవ, భరణ బభరవ. భరణ భవరవ ఎప్పుడు వస్తుంది? ఉత్పలమాలకు వస్తుంది. కాబట్టి కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే ఉత్పలమాల. నెక్స్ట్ ఉదయమాది రక్తమోక్షి కష్టము చేసి ఈ పద్యపాదం. ఈ పద్యపాదం ఇది కూడా గణ విభజన చేసుకోవాలి. ఉదయ అన్నప్పుడు ఊ లఘువు, ఊ లఘువు, దా లఘువు, యా లఘువు. మాది అన్నప్పుడు గురువు లఘువు, రక్త అన్నప్పుడు గురువు లఘువు, మోక్షి అన్నప్పుడు గురువు లఘువు, కష్టం అన్నప్పుడు గురువు లఘువు లఘువు, జేసి అన్నప్పుడు గురువు లఘు. ఇప్పుడు ఏమొచ్చిందండి? ఫస్ట్ నగణము, తర్వాత గురువు లఘువు వచ్చినప్పుడు హగణం, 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 హగణం. ఇప్పుడు ఏమంటే 1 2 3 4 5 5 5 సూర్యగణాలు వస్తే దాన్ని ఏమంటారు? ఆటవలది అని చెప్పొచ్చు. 5 సూర్యగణాలు వస్తే ఆటవలదిగా గుర్తించవచ్చు. నెక్స్ట్ దిగులుం వాపి కోక సందేశము నందింతువా, ఖాళీలు సరిపోయే పదం గుర్తించండి.
సి అండి, పినాకపాణి. పినాకపాణికి ఒక సందేశము, పినాకపాణి ఒక సందేశము నందింతువా అనేది ఆ ఖాళీలో సరిపోయే పదం. నెక్స్ట్, దిక్కుకు పదానికి నానార్థాలు చెప్పండి. ఏ దిశ, బి చరణము, సి మేను, డి నెల. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి దిశ శరణము, ఏబి అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్, నప్పు వడ్డది సుమి భరతావని వీని సేవకున్ ఈ మాటలు కవి వీరినుద్దేశించి అన్నాడు. ఏ శివుడు, బి గబిలం, సి అరుంధతి సుతుడు, డి తంజావూరు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అరుంధతి సుతుడు. నెక్స్ట్ క్వశ్చన్, పద్యపాదంలో మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు ఉండేది. అది ఏ తేటగీతి, బి ఆటవెలది, సి సీసం, డి కందం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆటవెలదండి. ఆటవెలది మొదటి పాదంలో మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు, రెండవ పాదంలో ఐదు సూర్యగణాలు ఉంటాయి. ఇంతకుముందు ఇచ్చింది మనకి రెండవ పాదం ఇచ్చాడు, ఇప్పుడు గణాలు అడిగాడు. నెక్స్ట్, ఈ క్రింది ప్రవచనాల్లో సరైన దాన్ని గుర్తించండి. ఏ 1 జాషువాకు కవితా విశారద అనే బిరుదు ఉంది. జాషువాకు నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు ఉంది. జాషువాకు భరత కోకిల అనే బిరుదు ఉంది. ఏ 1 2 సత్యాలు, బి 2 3 సత్యాలు, సి 1 3 సత్యాలు, డి వచ్చేసి 1 2 3 సత్యాలు. దీంట్లో కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 1 2 సత్యాలండి. మూడోది భరత కోకిల, భారత కోకిల అనే బిరుదు లేదండి, కవి కోకిల అనే బిరుదు ఉంది జాషువాకి. నెక్స్ట్ క్వశ్చన్, సందేశం పాఠం ఇతివృత్తం ఏమిటి? ఏ నైతిక విలువలు, బి సామాజిక స్పృహ, సి కష్టజీవుల శ్రమ, డి కుటుంబ విలువలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కష్టజీవుల శ్రమ. నెక్స్ట్, దేశ అభివృద్ధిలో వీరి పాత్ర కీలకమైందని ఈ పాఠ్యాంశ ఉద్దేశం. ఏ సైనికుల పాత్ర, బి రైతుల పాత్ర, సి ధనవంతుల పాత్ర, డి శ్రమజీవుల పాత్ర. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి శ్రమజీవుల పాత్ర. నెక్స్ట్, గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని ఎవరికి పంపించారు? గబ్బిలం ద్వారా తన సందేశాన్ని ఎవరికి పంపించారు? ఏ పరమేశ్వరునికి, బి అరుంధతి సుతునకు, సి కృష్ణుడికి, డి తన భార్యకు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పరమేశ్వరుడికి పంపించారండి. గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని ఎవరికి పంపించారంటే పరమేశ్వరుడికి పంపించారు. నెక్స్ట్, కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్ అన్నదెవరు? A Krishnasastri, B Viswanatha, C Pattabhi, D Sri Sri. Correct option వచ్చేసి శ్రీశ్రీ గారండి.
నెక్స్ట్ క్వశ్చన్, జాషువా రచనలో లేనిది గుర్తించండి. ఏ కాంతిశీకుడు, బి నాగార్జున సాగర్, సి ముసాఫరులు, డి అమృతవీణ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అమృతవీణ అనేది జాషువా రచనలో లేనిదండి. నాగార్జున సాగర్, కాంతిశీకుడు, ముసాఫరులు కూడా జాషువా గారి రచనలే. కాంతిశీకుడు, నాగార్జున సాగర్, ముసాఫరులు అనేది జాషువా గారి రచనలు. నెక్స్ట్, మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టములు లేదా ఒకే ఒక కథావస్తువు కలిగిన ఘట్టములను విడిగా గ్రహించి రచించిన కావ్యాన్ని ఇలా అంటారు. ఇంకొకసారి చూడండి, మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టములను లేదా ఒకే కథావస్తువు కలిగిన ఘట్టాలను విడివిడిగా గ్రహించి రచించిన కావ్యాన్ని ఇలా అంటారు. ఏ ద్వైత కావ్యం, బి ఖండకావ్యం, సి పద్యకావ్యం, డి గద్య కావ్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఖండకావ్యం అండి. నెక్స్ట్, గురజాడ అప్పారావు గారు ఏ కవి? ఏ కవి అంటే విప్లవ కవి, భావకవి, అభ్యుదయ కవి, దళిత కవి. దీంట్లో కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఈయన అభ్యుదయ కవి అండి. నెక్స్ట్, గురజాడ వారి రచనల్లో సరైనవి గుర్తించండి. ఏ కన్యాశుల్కం అనేది నాటకం, దిద్దుబాటు అనేది కథ, సి దేశభక్తి అనేది గీతం, డి అన్ని సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్నగల జీవరాశులు ఎన్నిటి గర్భమున పుట్టి ఎటమనుజుండైలో పద్యం అండి ఇది. ఈ పద్యాన్ని రాసింది ఎవరు? A Guvvala Chennadu, B Viswanatha, C Sri Sri, D Pattabhi. Guvvala Chennadu అండి. నెక్స్ట్, మొత్తం ప్రపంచ సంపద కంటే మానవులే విలువైన వారు అన్నది ఎవరు? A Ramakrishna Paramahamsa, B Vivekananda, C Viswanatha Satyanarayana, D Athreya. Correct option వచ్చేసి వివేకానంద గారండి. వివేకానంద అన్నారు మొత్తం ప్రపంచ సంపద కంటే మానవులే విలువైన వారు అని. నెక్స్ట్, ప్రపంచ శ్రామిక దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటారు. మీకు అందరికీ తెలిసిందే ఇది, మే 1. నెక్స్ట్ క్వశ్చన్, అన్య భాష పైన అధికారం అవ్వదు, అంతుపట్టదేని సొంత భాష అన్నదెవరు? A Narla Chiranjeevi, B Narla Venkateswararao గారు, C Kancharla Gopanna, D Gidugu Ramamurthy. Correct option వచ్చేసి నార్ల వెంకటేశ్వరరావు గారండి.
నెక్స్ట్, తెలుగునాడు నీది తెలుగు బిడ్డవు నీవు, తెలుగుటన్న నీకు తీపి మెండు అన్నదెవరు? ఏ నార్ల చిరంజీవి, బి నార్ల వెంకటేశ్వరరావు గారు, సి దేవులపల్లి రామానుజరావు గారు, డి దేవులపల్లి కృష్ణశాస్త్రి. మనం దేవులపల్లి అని వరకునే చదివినాం అనుకోండి, ఈ రెండు కింద సిటి ఆప్షన్ ఇచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి పేరుని కంప్లీట్గా పలకండి. దేవులపల్లి రామానుజరావు, దేవులపల్లి కృష్ణశాస్త్రి అన్నప్పుడు దేవులపల్లి రామానుజరావు అండి. నెక్స్ట్, ఖండకావ్యానికి సంబంధించిన సరికానిది గుర్తించండి. దీనిలో కవిభావం చిక్కగా ఉంటుంది, కవితా రచనల్లో నవ్యత ఉంటుంది, వ్యర్థ పదాలకు వర్ణనలకు అవకాశం ఉండదు, వస్తువు వచన కవిత్వంలో ఉంటుంది. సరికానిది అన్నప్పుడు దీంట్లో కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి అండి. సరికానిది ఇదొకటి. అంటే ఖండకావ్యంలో కవిభావం చిక్కగా ఉంటుంది, కవితా రచనలో నవ్యత ఉంటుంది, వ్యర్థ పదాలకు వర్ణనలకు అవకాశం ఉండదు. ఖండకావ్యంలో వ్యర్థ పదాలకు వర్ణనలకు అవకాశం ఉండదు అనే పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ ఇది. కట్టుకట్టు మావయ్య గొర్రు ఒడికట్టు రైతన్న బిడ్డ జానపద గేయం ఎవరి గేయ సంపుటం నుండి సేకరించారు? A Adavi Bapuraju, B Amalla Dinne Gopinath, C D Chandrasekhar, D వచ్చేసి శ్రీశ్రీ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆమళ్ళ దిన్నె గోపీనాథ్. ఇది చివర్లో ఉందండి, టెక్స్ట్ బుక్ లెసన్ చివర్లో ఉంది. నెక్స్ట్ భాషాంశాలు చూద్దాం. గీత గీసిన పదాలకు అర్థం రాసి సొంత వాక్యాలలో ఉపయోగించండి అన్నాడు. చిక్కిన అన్నప్పుడు దక్కిన, లభించిన అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ క్షుద్బాధ అంటే ఆకలి బాధ అనే అర్థం వస్తుంది. కూలినాలి అన్నప్పుడు కూలినాలి అంటే కూలి పని. నెక్స్ట్ బీదవాడు అన్నప్పుడు పేదవాడు అనే అర్థంలో రాయొచ్చు. నెక్స్ట్ గీత గీసిన పదాలకు నానార్థాలు రాయండి. దిక్కున అన్నప్పుడు దిశ, శరణం. సకల అన్నప్పుడు సర్వము, కలతో కూడినది. సకల అన్నాడు కదా, కలతో కూడినది. నెక్స్ట్ పాదం అన్నప్పుడు కాలు, పద్యం, చరణం. కాలు, పద్య, చరణం రెండు అర్థాలు వస్తాయి. నెక్స్ట్ దేశానికి అన్నప్పుడు ప్రదేశము, రాజ్యము అనే నానార్థాలు. దేశానికి నానార్థాలు ఏంటంటే ప్రదేశము, రాజ్యము.
ఇది ఇంపార్టెంట్, ఎక్కువసార్లు అడిగాడు ఇది. దేశము అన్నప్పుడు ప్రదేశము, రాజ్యము. నెక్స్ట్ గీత గీసిన పదాలకు పర్యాయ పదాలను రాయండి. నృపాలకుడు అన్నప్పుడు రాజు, ప్రభువు, భూపాలుడు. నెక్స్ట్ శివుని అన్నప్పుడు పరమేశ్వరుడు, శంభుడు, శంకరుడు. మనుజుడు అన్నప్పుడు మనిషి, మానవుడు, మర్త్యుడు, నరుడు. మేను అన్నప్పుడు శరీరం, కాయం, తనువు, దేహం. నెక్స్ట్ ప్రకృతి వికృతులు ఇచ్చాడండి. అరుంధతి, ఆరంజ్యోతి. ఇది కూడా రిపీటెడ్ బిట్, ఇది ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంతకుముందు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అరుంధతి అంటే ఆరంజ్యోతి, జోకి కింద యావత్ ఇచ్చి జ్యోతి అని ఇస్తాడు. అది గుర్తించి ఎవరంటే మిస్టేక్ అయిపోతుంది. ఆ ఆప్షనే ఫస్ట్లో ఉంటుంది. కాబట్టి ఆరం జ్యోతి, ఆరం జ్యోతి కాదు, ఆరం జ్యోతి, కరెక్ట్గా చదవండి ఇది. నెక్స్ట్ కులము, కొలము, ధర్మం, దమ్మం, మనుష్యుడు, మనిషి, పట్నం, పట్టణం. నెక్స్ట్ పట్టణం, పట్నం. అర్థాల క్రమ సంఖ్యల ఆధారంగా పద్యాన్ని రాయండి. ఇది మనకి ఇంపార్టెంట్ కాదు. నెక్స్ట్ క్షుధానల సంధి పేర్లు ఇచ్చాడండి. కలిపి రాసి సంధి పేరు అడుగుతున్నాడు. క్షుధ ప్లస్ ఆనల అంటున్నాడు. క్షుధానల సవర్ణ దీర్ఘ సంధి. జన్మము ప్లస్ ఎత్తే జన్మం ఎత్తే ఒత్తు సంధి. భరత ప్లస్ ఉర్వర భరతోర్వర గుణసంధి. నెక్స్ట్ భరత ప్లస్ అవని భరతావని సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి అంటున్నాడు. విశ్వనాథుడు, విశ్వమునకు నాథుడు, విశ్వనాథుడు షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ రాష్ట్ర కీర్తి, రాష్ట్రం యొక్క కీర్తి షష్ఠీ తత్పురుష సమాసం. దక్షిణ భాగ, దక్షిణము అనే పేరు గల భాగము సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ భారతదేశము, భారత అనే పేరు గల దేశము సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ ప్రాజెక్ట్ పని ఉంది. నెక్స్ట్ ఎన్నగల జీవరాశులు ఎన్నిటి గర్భమున పుట్టి అటమను జుండై తన్నెరింగి బ్రతకవలెరా కొన్నాళ్లకు నెచ్చటనున్న గువ్వల చిన్న. గువ్వల చిన్నడు రచించాడండి ఈ పద్యాన్ని. మనకి లాస్ట్ 4 లైన్లు ఇవ్వకపోవచ్చు, 2 లైన్లు ఇచ్చి ఈ పద్య రచయిత ఎవరు అని అడిగినప్పుడు గువ్వల చిన్నడుగా గుర్తించాలి. ఎన్నో జీవరాశులు గర్భాన్న పుట్టిన ఆఖరికి మనుషుడవుతాడు. కనుక మనుషుడైన వాడు ఎక్కడ ఉన్నా కానీ తనని తాను ఎరిగి మసులుకోవాలి అనేది దీని భావం. సూక్తి వచ్చేసి మొత్తం ప్రపంచ సంపద కంటే మానవులే విలువైన వారు అన్నవారు స్వామి వివేకానంద.
మే 1ని ప్రపంచ శ్రామిక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ దినోత్సవాలు కూడా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, అన్య భాష పైన అధికారం అవ్వదు, అంతు పట్టదేని సొంత భాష, మొదలు నేర్వకున్న తుది ఎట్ల నేర్చురా, వాస్తవంపు నార్ల వారి మాట అన్నది నార్ల వెంకటేశ్వరరావు గారు. ఫస్ట్ రెండు లైన్లు ఇచ్చి ఇది ఎవరన్నారు అన్నప్పుడు నార్ల వెంకటేశ్వరరావు గారుగా గుర్తించాలి. నెక్స్ట్, తెలుగునాడు నీది తెలుగు బిడ్డవు నీవు, తెలుగటన్న నీకు తీపి మెండు, తెలుగు కన్నా జడల తీర్చి మక్కువ తోడ తెనుగు తోటలందు దిప్పినావు అన్నది దేవులపల్లి రామానుజరావు గారు. నెక్స్ట్ పొడుపు కథలు ఇచ్చాడండి, పద్యాత్మక పొడుపు కథలు. తలయు తోక నుండు పలుక నాలుక లేదు, పండ్లు గలవు గాని కానరావు, పట్టి చూడనందు ప్రాణమే ఉండదు, దీని భావమేమి తిరుమలేస, పాము కుప్సమండిది. నెక్స్ట్, పర్వత శ్రేష్ఠి పుత్రిక పతి విరోధి అన్న పెండ్లాము అత్తను గన్న తండ్రి పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సన్నుమించక తగదే తేగదే సుందరాంగి, దరిద్ర దేవత అంటండి. నెక్స్ట్, శతపత్రంబుల మిత్రుని సుత జంపిన వాని భావ సూనుని మామన్ సతతము దాల్చెడు నాతని సూతవాహన వైరి వైరి సున్నంభిదిగో. దీనికి అర్థం, దీనికి పొడుపు కథకి కుక్క అని అర్థం వస్తుందంటండి. నెక్స్ట్ అక్షర విన్యాస పద్యాలు, ఇది మనకి ఇంపార్టెంట్ కాదు. నెక్స్ట్ కట్టుకట్టు మావయ్య గొర్రు, ఒడికట్టు రైతు బిడ్డ, రైతన్న బిడ్డ. ఈ పద్యం ఆమళ్ళ దిన్నె గోపీనాథ్ గారి జానపద గేయ సంపుటి నుంచి సేకరించారు. ఏదైనా రెండు లైన్లు ఇచ్చి ఈ పద్యాన్ని, జానపద గేయాన్ని రచించింది ఎవరు అన్నప్పుడు ఆమళ్ళ దిన్నె గోపీనాథ్గా గుర్తించాలి. ఇక్కడతో ఈ లెసన్ కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.